పంచాంగ ప్రకారం చైత్రమాసంలోని శుక్లపక్ష పౌర్ణమి తేదీ ఏప్రిల్ 23 తెల్లవారుజామున 3:25 ప్రారంభమై ఏప్రిల్ 24 ఉదయం 5:18 ముగుస్తుంది. కనుక ఈ సంవత్సరం హనుమంతుడి జయంతిని 23 ఏప్రిల్ 2024 మంగళవారం జరుపుకోనున్నారు. ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 9:03 నుండి 10:41 వరకు హనుమంతుని పూజించడానికి అనుకూలమైన సమయం. ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 4:20 నుండి 5:04 వరకు బ్రహ్మ ముహూర్తం. ఈ శుభ సమయంలో స్నానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. హిందూ మతంలో హనుమంతుడు జన్మించిన చైత్రమాసంలోని శుక్ల పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిని చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా హనుమంతుడి జయంతి వేడుకలకు రెడీ అవుతున్నారు. ఈ సంవత్సరం హనుమంతుడి జయంతికి సంబంధించి ఏదైనా గందరగోళం ఉంటే ఈ సంవత్సరం Hanuman Jayanti ఖచ్చితమైన తేదీ ఏమిటో ఖచ్చితమైన సమాచారం అందించబడుతుంది. బజరంగబలి చిరంజీవి అని భూమి మీద నివాసితునున్నాడని విశ్వాసం. నేటికి ఆయన అందరి సమస్యలను పరిష్కరిస్తారని, అందుకని ఆయనను సంకట మోచనుడు అని కూడా పిలుస్తారు. హనుమంతుడు జయంతి పూజలో కొన్ని ముఖ్యమైన విషయాలను చేర్చడం చాలా ముఖ్యమని నమ్ముతారు. ఇలా పూజ చేస్తే హనుమంతుడి ఆశీర్వాదం లభించి సాధకుల పెండింగ్ పనులు పూర్తి కావడం ప్రారంభమవుతాయి. బజరంగబలి భక్తులపై ఎల్లప్పుడూ అనుగ్రహం లభిస్తుంది. దీని వలన చెడు నుంచి విముక్తి పొందుతారు. Hanuman Jayanti పూజలో శుభ ఫలితాలను పొందడానికి స్వచ్ఛమైన నెయ్యితో చేసిన దీపాన్ని వెలిగించడం శుభప్రదంగా భావిస్తారు. హనుమంతుని దీపంలో ఎర్రటి ఒత్తిని ఉంచితే ఐశ్వర్యం లభిస్తుందని నమ్మకం. హిందూ మతంలో ఏదైనా దేవుడు లేదా దేవత ఆరాధన నైవేద్యంగా లేకుండా అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. Hanuman Jayanti రోజున పూజలో బూందీ, మోతీచూర్ లడ్డు, బెల్లం, శనగలు మొదలైనవి నైవేద్యంగా సమర్పించండి. Hanuman Jayanti రోజున ఆంజనేయ స్వామిని పూజించే భక్తుడు తామసిక వస్తువులను తినరాదు. బ్రహ్మచర్యం పాటిస్తూ ఉపవాసాన్ని పూర్తి చేయాలి. హనుమంతుణ్ణి పూజించేటప్పుడు దృష్టిని ఇతర విషయాలపై మళ్లించకండి. ఇందుకోసం పూజ చేసే ముందు పూజ సామాగ్రి అంత సమీపంలోనే ఉంచుకోవాలి. హిందూ విశ్వాసం ప్రకారం కలియుగంలో రామభక్తుడు హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల సకల సంతోషాలు లభిస్తాయని, అన్ని కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. భూమిపై ప్రతి యుగంలోనూ కొలువై భక్తుల కోరికలను తీర్చే హనుమంతుణ్ణి పూజించడం వల్ల కలిగే ఫలితాల వల్ల జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం రెప్పపాటులో తొలగిపోతాయి. అంతేకాదు, జీవితంలో కలిగే ఇబ్బందుల నుంచి విముక్తి పొందుతారు. ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి.